విష్ణు రూపాయ నమశివాయ. వినాయకుడి పూజకి తులసి వాడకూడదంటారండి, నిజమేనా అని కొంతమంది అడుగుతున్నారు. దీనికి సంబంధించి పురాణంలో కథ ఉంది. తులసీదేవి వృషధ్వజుడు అనే రాజుకి భూలోకంలో పుట్టింది. లక్ష్మీదేవి అంశతో జన్మించింది. ఇది అందరికీ తెలుసు కదా, ఒక శాపం వల్ల ఆవిడ కిందకు వస్తుంది తల్లి. అయితే లక్ష్మీదేవి అంశతో పుట్టడం వల్ల చిన్నప్పటి నుంచి మహావిష్ణువు అంటే అపారమైన ప్రీతి, ఎలాగైనా ఆయన్నే వివాహం చేసుకోవాలని ఆకాంక్ష, దానికోసం తపస్సు ప్రారంభించింది. బ్రహ్మగారు ప్రత్యక్షమై, తల్లి నువ్వు ఒక కారణం కోసం పుట్టావు, ఈ జన్మలో విష్ణువుని చేరుకోలేవు, కలియుగాంతం వరకు భూమిపైనే ఉండి ఆ తర్వాత వైకుంఠానికి వెళ్తావు అని చెప్పారు. అప్పుడు ఆమె బాధపడి, స్వామి తపస్సు చేసింది ఆ కారణం కోసం అంటే, సరే బాధపడకు, ఈ జన్మలో కూడా విష్ణువాంశ ఉన్న ఒక అతన్ని పెళ్ళాడతావు అని వరం ఇచ్చి స్వామి అంతర్ధానం అయిపోయారు. ఇంకప్పటి నుంచి విష్ణు అంశ ఎవరిలో ఉంది అని ఆవిడ అన్వేషణ మొదలుపెట్టింది. ఒక వినాయక చవితికి మహర్షులందరూ నదిలో స్నానం చేసి మట్టితో స్వామి ప్రతిమ చేసి దాన్ని ఒక చెట్టు